ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలకి టికెట్లు నిరాకరించారు, వాళ్ళు వచ్చేసరికి వేరే పార్టీలు, అది jagan లాభమా నష్టమా?
రాజకీయ ఇవి రాజకీయాల్లో ఉండే రాజకీయ నాయకుల గురించి అందరికీ తెలుసు కదన్నా. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ ముందు మనీ వాళ్ళకి ఇదైతే పక్కా అన్న, మనీ ఎటు వస్తే అటు జంప్ అయిపోతారు. నాకు బాగా తెలిసింది ఏంటంటే బొబ్బిలి రాజు గారు, మీరు రాజా ఆర్ఎస్ఆర్కి రంగారావు గారు మీకు తెలిసే ఉంటుంది, సుజీనాయన బేబీనాయన అంటారు వాళ్ళని. వాళ్ళు ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉండేవాళ్ళు, గెలిచేవాళ్ళు ప్రతిదీ. వాళ్ళకు ముందు సంబంధం చిన్నపిల్లడు గారు ఉండేవారు. ఆయన అప్పుడు కాంగ్రెస్ అంటే రా మహానేత రాజశేఖర్ గారు ఉండేవాళ్ళు, అప్పుడు ఉండేవాళ్ళు. ఆయన అప్పుడు ఎమ్మెల్యే గెలిచి తర్వాత రాజకీయాలు వద్దని సైలెంట్ అయిపోయారు సంబంధం చిన్నప్పుడు. తర్వాత రాజులు వచ్చాక వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉండి గెలిచారు. తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పుడు తెలుగుదేశం షిఫ్ట్ అయిపోయారు. బొబ్బిలిలో అంత స్ట్రాంగ్ ఉన్న కాంగ్రెస్ అండ్ వైఎస్ఆర్సీపీ అంటే వాళ్ళు ఏంటంటే రాజులను చూసి ఓటేసేవాళ్ళు. వీళ్ళు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ షిఫ్ట్ అయ్యారో ఒక్కసారి సంబంధం చిన్నపిల్లని పోటీలో పెట్టారు వైఎస్ఆర్సీపీ తరఫున. ఒక్కసారి పోయింది, రాజుల మీద ఉన్న నమ్మకం పోయింది, అన్నీ పోయాయి. వాళ్ళు ఏంటంటే ఎవరైతే ప్రజలకు మంచి చేస్తారో వాళ్ళకు ఓటేయాలనుకుంటారు. రాజులని అలాగే అనుకునే వాళ్ళు ఆ ఇద్దరిని కూడా. వాళ్ళు ఒక్కసారి తెలుగుదేశం షిఫ్ట్ అయ్యే వరకు మొత్తం రివర్స్ అయిపోయింది. అంతవరకు దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ వరకు రాజకీయాలు వద్దనుకుని ఉండిపోయిన పెద్ద ఆయన సంబంధం చిన్నప్పుడు అడిగారు, ఒక్కసారి గెలిచేశారు.
అంటే ఇప్పుడు jaganకి అత్యంత సన్నిహితంగా ఉండే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కానీ, బాలినేని శ్రీనివాసరెడ్డి, సుచరిత, తర్వాత రీసెంట్గా ఓట్లు వ్యతిరేకంగా వేసి tdpకి వెళ్ళారు కదా నెల్లూరు నుండి కానీ, ఇంత సన్నిహిత సన్నిహితంగా ఉండే వాళ్ళే jagan మీద రివర్స్ అయ్యి వేరే పార్టీల్లోకి వెళ్ళటం అనేది ఎట్లా చూడాలి?
మనం సన్నిహితం అనుకుంటామన్నా, ఒకటి ప్రజలకు కరెక్ట్గా ఏమైనా అందుతున్నాయి లేవని చూస్తాం. ఈవెన్ నువ్వు ఏదైనా జడ్జ్ చేస్తావు అనుకో, ఇప్పుడు యాజ్ ఎ సీఎంగా ఆయన ఏమైనా జడ్జ్ చేస్తారు అనుకో, అంటే వాళ్ళు కొన్ని డిమాండ్స్ చేస్తారు. ఎలాగో అధికారంలో ఉన్నాం కదా, నాకు ఎందుకు ఇవ్వరు, ఇవ్వకపోతే నేను పార్టీ షిఫ్ట్ అవుతానంటే పక్కాగా ఇస్తారు అని బ్లాక్ మెయిల్కి దిగుతారన్న. ఇవ్వలేదనుకో పార్టీ మారిపోతారన్న.
అంటే కోటంరెడ్డి కూడా ఒకసారి అసెంబ్లీలోనే చెప్పారు, నా చివరి శ్వాస వరకు నా గుండె కోసిన అని ఇట్లా.
అంటే అలాగే అంటారన్న. ఇప్పుడు పవన్ గారు అంటే పవన్ గారిని తప్పడుతున్నా అనలేదు. ఇప్పుడు ముందు తెలుగుదేశం పార్టీ నా తల్లిని దూషించింది అన్నారు, మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీ కిందకి వెళ్ళారు. అట్లానే ఉంటాయన్న రాజకీయాలు అంటే. ఒక ఒకరినొకరితో ఒకరినొకరు తొక్కడానికి ఎన్ని ఎన్ని అడుగులనే వేస్తూనే ఉంటారు.
ఇప్పుడు జగనన్న వదిలిన బాలమని షర్మిల గారు ఎన్నోసార్లు చెప్పారు కదా, ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా jaganకి వ్యతిరేకంగా వస్తున్నారని వినిపిస్తుంది. మీ సపోర్ట్ ఎవరికి ఉంది?
ఎంతమంది వచ్చినా నా సపోర్ట్ jaganకే అన్న. ఆయన మంచి పని చేసే వరకు ఆయనకి సపోర్ట్ చేస్తామన్నా. వాళ్ళ నాన్నగారు అంటే నాకు చాలా అభిమానం. వాళ్ళ నాన్నగారు ఏవైతే ఏ, పథకాలు పెట్టారో వాటిని ఇంప్లిమెంట్ చేసి jagan గారు నడుపుతున్నారు. ఇప్పుడు అదే కొనసాగింది అనుకో ఈయన ఉంటారు. ఈయన కనుక ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇంతవరకు మంచిగా చేశారు, ఫ్యూచర్ గురించి ఆలోచించి చేశారు. ఈ ఐదేళ్ళకి కాకుండా ఫ్యూచర్ బాగుండాలని చేసే ప్రతి ఒక్క పని ఫ్యూచర్ గురించి చేశారు. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు మీరు చాలా పార్టీలు చూసుకున్న ప్ర- చాలా ప్రభుత్వాలు చూసుకుంటే వాళ్ళు ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్ మనం ఉన్న నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ రావాలని వాళ్ళు చేస్తారు. అలా కాకుండా నెక్స్ట్ వచ్చినా రాకపోయినా ఫ్యూచర్ బాగుండాలని చేస్తున్నారు. ఇప్పుడన్నా మీరు తెలుగుదేశం ముందు ఉండేది కదా టూ థౌజండ్ నైన్ నుంచి. అప్పుడు ఏంటంటే మీరు చూసుకుంటే చైల్డ్ ఎడ్యుకేషన్ మీద కానీ దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఉం? ఇప్పుడు పిల్లలు చదువుకున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఎలా బాగుపడుతుంది అన్న? ఇప్పుడు jagan గారు వచ్చాక వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రతిదీ అన్ని- వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలను సమకూరుస్తున్నారు. ఇలా కూర్చడం వల్ల ఏంటంటే ప్రెసెంట్ వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా డబ్బు ఇచ్చేస్తున్నారు విచ్చలవిడిగా అనుకోవచ్చు, కానీ ఆ చదువులు అనేవి వాళ్ళకి ఫ్రీగా ఉంటాయి. వాళ్ళ ఫ్యూచర్ బాగుంటది అన్న, పిల్లల యొక్క ఫ్యూచర్ బాగుంటది.